హలో, హాయ్, నమస్తే బాస్. ఫ్రెండ్స్, మన నెల్లూరు సిటీలోని అన్నిటికీ అనుకూలంగా, అన్నిటికీ కన్వీనియంట్ గా ఉన్నటువంటి ఒక 30 సంవత్సరాల ఓల్డ్ వెంచర్ లో ఒక మంచి ఓపెన్ సైట్ సేల్స్ తీసుకొచ్చానండి. మీకు ఇక్కడ ఏంటంటే రీసేల్ పర్పస్ కానీ లేదా మీరు వెంటనే ఇల్లు అయినా కట్టుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే తీసుకొచ్చాను. ఈ సైట్ గురించి అయితే మీకు ఈ ఏరియా గురించి పూర్తి వివరాలు ఇస్తానండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు హలో ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ ఏరియా ఉండే లొకేషన్ వచ్చేసి నెల్లూరు సిటీలోని మనకి అయ్యప్ప గుడి దాటిన తర్వాత RTC కాలనీ అండి. మనకి ఇదేంటంటే చాలా కన్వీనియంట్ అండి. ఇది మనకి డైరెక్ట్ గా మనకి NH5 నుంచి కింద సర్వీస్ రోడ్ నుంచి మనకి ఈ సైట్ కాడికి 200 మీటర్ల డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. మీకు ఏంటంటే ఇటు మినీ బైపాస్ కి వెళ్ళిపోవచ్చు, ఇటు podulkuroad కి, ఇటు GNT road కి, ప్లస్ మన హైవే కైనా వెళ్ళిపోవచ్చు అండి. ఫ్రెండ్స్, ఇటువంటి ఏరియాలో ఏంటంటే ఒక మంచి ఓపెన్ సైట్ అండి మీకు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడ అన్ని వసతులు అయితే ఉన్నాయి. మీరు కొన్ని ఏరియాస్ అయితే తిరుగుంటారు, మీకు ఆల్మోస్ట్ మీకు ఐడియా ఉంటది. కొన్ని ఏరియాస్ లో ఏమి సిమెంట్ రోడ్లు ఏమి ఉండవు, కానీ పర్ అంకణం కాస్ట్ వచ్చేసి 1,50,000 1,60,000 తక్కువ అయితే చెప్పరు. కానీ మీకు దగ్గర దగ్గర అదే ప్రైస్ లో ఏంటంటే మీకు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అట్లాగే మీకు కరెంట్ ఉంది, అట్లాగే మీకు సిమెంట్ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది. అంతేకాకుండా గ్రౌండ్ వాటర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉండే ఒక మంచి ఏరియా అండి ఇది. ఒకవేళ మీరు ఇప్పుడు వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్రాపర్టీ తీసి ఒకవేళ మీరు ఉంచుకున్న రేట్ అయితే బాగా పెరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీకైతే సైట్ గురించి అయితే చెప్పాను, ఇంకా సైట్ కూడా మీకు వెంటనే అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏదైతే చూడండి, ఇప్పుడు నేను జస్ట్ మీకు ఇప్పుడు నేను ఏదైతే డైరెక్షన్ లో నిలబడి ఉన్నానో ఇది హైవే సైడ్ అండి. ఇది మనకి రైట్ సైడ్ వచ్చేసి మీకు వచ్చేసి మనకి ఊరు వస్తుందండి. మనకి మంచి కొంచెం మంచి ఊరేను, మనకి మంచి మంచి బిల్డింగ్స్ కూడా చూసారు కదా, మీకు వీడియోలో చూసినట్లయితే బాగా బిల్డింగ్స్ కూడా కనిపిస్తా ఉంటాయి. అట్లాగే లెఫ్ట్ సైడ్ మనకు వచ్చేసి ఈ రోడ్ ఏదైతే ఈ రోడ్ ఉందండి మనకి, ఈ రోడ్ డైరెక్ట్ గా మనకి చంద్రబాబు నగర్ తలపగిరి కాలనీ రోడ్ ఉంది కదా, ఆ రోడ్ లోకి అయితే వెళ్తుందండి ఈ రోడ్ అయితే. జస్ట్ మనకి ఇటు రోడ్, ఆ రోడ్ కూడా ఈ సైడ్ కా నుంచి కన్వీనియంట్ అయితే ఉంది. మీకు ఐడియా ఉంది ఆల్మోస్ట్ చూసే వాళ్ళు, వీడియో చూసే వాళ్ళందరికీ కూడా తలపగిరి కాలనీలో సిమెంట్ రోడ్స్ ఏమి లేవండి. కానీ పరంగణం వచ్చేసి మీకు రోడ్డుకి దగ్గరలో తూర్పు కానీ ఉత్తరం కానీ 1,40,000 అయితే తక్కువ లేదు. కానీ ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి, ఒక మంచి ఏరియా ఇది. ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మనం పోయే రోడ్ అండి ఇది. మనకి డైరెక్ట్ గా హైవే పోయే లింక్ రోడ్ అండి ఇది. ఈ రోడ్కే మనకి సైట్ కూడా, ఈ రోడ్ కూడా 30 ఫీట్ రోడ్ అండి మీకు. ఇంకా సైట్ వచ్చేసి చూడండి ఎంత క్లీన్ గా ఎంత నీట్ గా అయితే ఉందో. మనకి గ్రావెల్ తోలి దిమ్మలు కట్టి నీట్ గా చాలా చక్కగా ఉంది సైట్ వచ్చేసి.
ఇదండి సైట్ వచ్చేసి మనకు జస్ట్ మనకి ఏదైతే సిమెంట్ రోడ్ ఉందో ఆ సిమెంట్ రోడ్ నుంచి థర్డ్ సైట్ అయితే వస్తుంది మనకి. ఇది నార్త్ ఫేసింగ్ అండి. అట్లాగే దీని సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి రోడ్ సైడ్ వచ్చి 40 వస్తుంది. అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి 60 వస్తుంది. టోటల్ గా 33 అంకణాలు, అట్లాగే 266 గజాలు, 5.5 సెంట్లు భూమి అండి ఇది. దీనికి సంబంధించి వీధి పోట్లు కానీ ఈ సైట్ డిస్ట్రిబ్యూట్ కానీ అలాంటి ఎటువంటి దాంట్లో లేదండి. ఒరిజినల్ రైతు వారి పట్టా అండి ఇది మనకు ఫ్రెండ్స్. అట్లాగే ఈ సైట్ కి ఎటువంటి వీధి పోట్లు కూడా లేవండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ సైట్ కానీ తీసుకుంటే మీరు ఇప్పటికైనా ఇల్లు కట్టేసుకోవచ్చు. ఎందుకంటే చూసారు కదా, మంచి మంచి బిల్డింగ్స్ అయితే పడుతున్నాయి మీకు. రీసెంట్లీ మనకి ఒక 4-5 బిల్డింగ్స్ కూడా తొందరలో స్టార్ట్ చేశారండి. ఎక్సలెంట్ బిట్ అండి. ఇంకా ఇది పర్ అంకణం కాస్ట్ వచ్చేసి 1,45,000 చెప్తున్నారండి. కొంచెం కూర్చుంటే నెగోషియబుల్ అవుద్ది. మీరు ఒకవేళ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఏరియా విజిట్ చేయండి, తర్వాత మీరు ఎంక్వైరీ చేసుకోండి రేట్ పరంగా ఏమైనా అమ్మేటి ఉంటే. నాకు తెలిసినంత వరకు అయితే అమ్మేటి అయితే లేవు, అమ్మే వాళ్ళు తక్కువ ఈడ. మీకు ఒకవేళ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అట్లాగే ఈ ప్రాపర్టీని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.